నమస్తే, 3T TV news కి స్వాగతం. Shamshabad DCP Narayana Reddy, ADCP Ram Kumar Shadnagar ACP office లో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గం కొత్తూరు మండలం సిద్ధాపూర్ గ్రామంలో MSR Mary Suvarnabhumi resorts housing and resorts private limited యాజమాన్యం రోజారాణి భూమి సర్వే నెంబర్ 69 70 69 ఆబ్లిక్ ఏ 70 మరియు ఆబ్లిక్ ఏ 70 మరియు ఆబ్లిక్ డబల్ ఏ మరియు 69 ఆబ్లిక్ ఈ 70 ఆబ్లిక్ ఈ 81 అండ్ 82 కొనుగోలు చేసి అందులో ప్లాట్లు వేసి అమ్ముతున్నారు. అయితే సదరు ఎంఎస్ఆర్ కంపెనీలో పనిచేస్తున్న A1 Manchala Sai Sudhakar, A2 CH Kalyan Chakravarthi ఇద్దరు కలిసి డైరెక్టర్ రోజారాణి యొక్క ఫోర్జరీ సంతకాలతో సేల్ డీడ్ నంబర్ మరియు 6752/2017 ద్వారా 3 ఫ్లాట్లు మొత్తం విస్తీర్ణం 1164 చదరపు గజాలు కృష్ణమోహన్ అనే వ్యక్తికి అమ్మడం జరిగింది. ఫిర్యాదులు రోజారాణి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేయడం జరిగింది. ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్ ప్రకారం సంతకాలు ఫోర్జరీ అయినట్టు పోలీసులు నిర్ధారణ చేసి సదరు నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించడం జరిగింది. ఇదివరకే సదరు నిందితులపై పలు పోలీస్ స్టేషన్లలో సుమారుగా 7 కేసులు నమోదైనట్టు ఈ సందర్భంగా తెలియజేశారు. మీడియా సమావేశంలో ఏసీపీ రంగస్వామి, పట్టణ సిఐ ప్రతాప్ లింగం, ఎస్ఐ శరత్ కుమార్, నరసింహ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
కఠిన చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే ఇంతకుముందు మీరు చెప్పినట్టు చిన్న చిన్న ఉద్యోగస్తులు పాపం కష్టపడి సంపాదించుకునే ఒక ప్లాట్ ఫ్యూచర్ వాళ్ళు సేవింగ్స్ కోసం చేసుకునే వాళ్ళందరూ కూడా ఇటువంటి చీటర్స్ చేతిలో పడి వాళ్ళందరూ కూడా మోసపోవడం జరిగింది. మనకి ఇప్పటివరకు చాలా వరకు కేసెస్ ఇవన్నీ వచ్చాయి. మా ప్రజెంట్ సిపి గారు అండ్ పైన మన అందరూ కూడా అఫీషియల్స్ ఉన్నారు కూడా, ఎస్పెషల్లీ ఎవరన్నా ఇటువంటి చీటింగ్ పనులు చేసినా కూడా మన వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మాకు ఆదేశం. కాబట్టి అందరూ కూడా ఏదైతే ఇటువంటి చీటింగ్స్ ఎవరన్నా గురైన లేకపోతే అటువంటి వాళ్ళు చేస్తున్నట్టు మీకు ఇన్ఫర్మేషన్ కూడా సమాచారం మాకు అందజేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాను. ఈ ముద్దాయి పేరు కళ్యాణ్ చక్రవర్తి. నేను మంచాల సాయి సుధాకర్ వచ్చేసి దీంట్లో A1 ఉన్నారు అండ్ కళ్యాణ్ చక్రవర్తి A2గా ఉన్నారు, కృష్ణమోహన్ A3గా ఉన్నారు. ఇతని మీద 2013 2018లో కేసు రిజిస్టర్ అయింది. దీంట్లో మనం చూస్తే Mary Suvarnabhoomi housing and resorts limited, దీని ఒక ఓనర్ మెయిన్గా మేనేజింగ్ డైరెక్టర్ కె రోజారాణి, తన కూతురు కావ్య అని చెప్పేసి వీళ్ళు రన్ చేస్తారు. ఇక్కడ A1 మంచాల సాయి సుధాకర్ అనే వ్యక్తి వాళ్ళ దగ్గర వన్ ఆఫ్ the director ఉన్నారు. అండ్ కళ్యాణ్ చక్రవర్తి అనే అతను కూడా ఇతను కూడా వన్ ఆఫ్ the డైరెక్టర్గా ఉన్నారు, మేనేజర్గా ఉన్నారు. సో వీళ్ళ దగ్గర నుంచి ఆథరైజ్డ్ సిగ్నేచర్ ఫోర్జరీ చేసి కంప్లైనెంట్ రోజారాణి అండ్ కావ్య వాళ్ళ డాటర్ దగ్గర వీళ్ళు ఒక ఆథరైజ్డ్ సిగ్నేచర్ ఫోర్జరీ చేసి ఒక 6 ప్లాట్స్ వీళ్ళు అమ్మడం జరిగింది. ఈ ప్లాట్స్ అన్ని కూడా ఈ సిద్ధాపూర్ గ్రామంలోని కొత్తూరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉంటాయి. సర్వే నెంబర్ 69, 70, 80, 81లో ఈ ప్లాట్స్ ఉన్నాయి. సో దీంతో బేసికల్గా ఈ మంచాల సాయి సుధాకర్ అనే అతన్ని 21లో ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది, క్రైమ్ నెంబర్ 88 of 2018. And ఈ రెండో అతను, ఈ కళ్యాణ్ చక్రవర్తి అతను గత దాదాపు ఒక 4 ఇయర్స్ నుంచి అబ్స్కాండింగ్లో ఉన్నాడు. సో ఒక టీమ్ ఫామ్ చేసి శ్రీ అవినాష్ మోహన్ సిపి రాచకొండ గారి ఆధ్వర్యంలో, under the guidance of Ram Kumar, additional DCP Shamshabad, ACP Rangaswamy Shadnagar and Pratap inspector and మిగతా Sharath Kumar SI, Narasimhanayak ASI and Karunakar PC, Yadagiri PC and Mohan Lal PC, Narender PC and SGC, వీళ్ళందరూ కూడా చాలా టెక్నికల్ డేటా ఇదంతా కూడా ఉపయోగించి ఇతన్ని నిన్న సాయంత్రం, అంటే 9వ తేదీన, మన ఫిబ్రవరి 9వ తేదీన సాయంత్రం విజయవాడ నుంచి ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఇతను తీసుకొచ్చి మనం కోర్టులో ఈరోజు రిమాండ్ గా ప్రొడ్యూస్ చేస్తున్నాము. సో దీంతో బేసికల్గా ప్రజలకు మేము ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎటువంటి పరిస్థితుల్లో మీరు ప్లాట్స్ కొనే ముందు డిటిసిపి ప్లాట్స్ కానీ, అప్రూవల్ కానీ, అదేవిధంగా హెచ్ఎండిఏ కానీ, మీరు మున్సిపల్ నుంచి ప్లస్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ నుంచి ఆథరైజేషన్ కరెక్ట్గా ఉందా లేదా, ఎవరైనా వాళ్ళ మేనేజర్స్ కానీ లేకపోతే ఇంకా ఎవరైనా థర్డ్ పర్సన్స్ వచ్చి వాళ్ళని నమ్మించి చాలా చోట్ల మనకి cases, especially forgery cases and cheating cases ఎక్కువగా రిజిస్టర్ అవుతుంది. చాలామంది జెన్యున్ ప్లాట్ ఓనర్స్ పాపం వాళ్ళు ఎంతో లైఫ్ టైం సేవింగ్స్ పెట్టుకుని, ఎస్పెషల్లీ చిన్న చిన్న ఎంప్లాయీస్ వాళ్ళందరూ కూడా ఫ్యూచర్ ప్లానింగ్తో ఇవి కొనుక్కోవడం జరుగుతుంది. ఇటువంటి వాళ్ళు చాలామంది ఇవన్నీ మోసపోతూ ఉంటారు బేసికల్లీ. సో వాళ్ళు కొనే ముందు దాదాపు మ్యాక్సిమం వాళ్ళు ఇవన్నీ అప్రూవల్స్ ఉన్నాయా లేదా, DTCP approvals, HMDA layout plan ఇవన్నీ కూడా చూసి మీరు కొనుక్కున్నట్లయితే మోసపోకుండా మీ డబ్బులు కూడా మీరు చీటింగ్ గురి కాకుండా ఉండాలని చెప్పేసి వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.